ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నా. అది కూడా ఇదిగోండి సింపుల్ ఐటమ్స్తో కుక్కర్లో చేస్తున్నా. ఈవెన్ క్విక్గా 10 మినిట్స్లో చికెన్ అనేది మనకి రెడీ అయిపోతుంది. సో ఎట్లా ప్రిపేర్ చేస్తున్నా ఏంటి అనేది మీకు చూపిస్తా, మీరు కూడా చూసేయండి, ఓకేనా? సో ముందుగా వీటికి కావాల్సినవి ఇదిగోండి, నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో అండ్ పుదీనా, వీటితో అల్లం వెల్లుల్లి పేస్ట్. సో వీటితోనే నేను చికెన్ కర్రీని ఇవాళ చేస్తున్నా. సూపర్గా చేస్తా, I hope మీకు నచ్చుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అయితే ఫస్ట్ నేను చికెన్ని ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నా. ఆల్రెడీ కట్ చేసి సూపర్గా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి పక్కన పెట్టేసిన. సో వీటికి తోడు చెప్పాను కదా ఇందాక, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, ఇక టమాటో అనమాట. సో రండి మొదలు పెట్టేస్తాం. So hi friends, chicken curry start చేసేద్దాం, వచ్చేయండి, ఓకేనా? ఇదిగో ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేసుకున్నా. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా. ఈవెన్ క్విక్గా అయిపోతుంది మనకి వెంటనే. సో మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. నేను వీడియో చేసుకుంటున్నా, ప్లీజ్ దయచేసి అడ్డు రాకు, వస్తే మామూలుగా ఉండదు, కొడతా చెప్తా. ఇది ఇంతేనండి, పిల్లలు బాగా విసిగిస్తారు. ఇవాళ సండే కదా, ఇంటి దగ్గర ఉంది, ఇక నాకు టార్చర్ చూపిస్తుంది. సగానికి సగం ఈమె వల్లనే నాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దాని గురించి కూడా మీకు త్వరలో మొత్తం చూపిస్తా, ఓకేనా? సో ఆయిల్ అయితే వేసాను, ఇదిగోండి చూడండి, ఆయిల్ టప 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 అంటుందంటే ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ are పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను. ఈజీగా అయిపోయింది కుక్కర్లో చేస్తే, పెద్ద టైం కూడా తీసుకోదు. సో మీరు ఎప్పుడు కుక్కర్లోనే చేస్తారా అని అనుకుంటారేమో, నేను ఎప్పుడు కుక్కర్లో చేయను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తా అనమాట. ఒక్కొక్కసారి కుక్కర్లో చేస్తా, ఒక్కొక్కసారి మామూలుగా చేస్తా, ఇంకొకసారి ఇవిగోండి ఇవన్నీ మిక్స్ చేసి గ్రేవీలా చేస్తా. సంథింగ్ అన్నీ ట్రై చేస్తూ ఉంటా అనమాట. మోడల్స్ ఒక్క రకంగా అయితే చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తా నా మూడ్ని బట్టి. సో ఇవాళ అయితే కుక్కర్లో చేస్తున్నా, ఓకేనా? సో ఇవి కూడా చూడండి, ఆనియన్స్ అయితే ఉడకాలి, బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట.
ఏంటి ఫ్రెండ్స్, టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేశారు? ఇవాళ సండే కదా, మేమైతే దోశలు చేయాలి. సో ఇంకా టిఫిన్ చేయలేదు, కర్రీ వండి చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. మా వారైతే చర్చ్కి వెళ్ళారు, ఆయన వచ్చిన తర్వాత అందరం కలిసి తిందామని ఆగాం. హనీకైతే పెట్టేశాను, చిన్నపిల్ల కదా ఉండలేదు. సో దానికి పెట్టేసా, నేను ఆయన వచ్చినాక తిందామని చెప్పేసి ఆగుతున్నా. ఈలోపు ఇవాళ చర్చికి నేను ఎందుకు వెళ్ళలేదంటే బయట వర్షం పడుతుంది బాగా అసలు. సో పాపను తీసుకొని వెళ్ళాలి, తడిచిపోతామని చెప్పేసి వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఇంకా క్విక్గా ఆయన వచ్చేలోపు వంట చేద్దామని చెప్పి చేస్తున్నా అనమాట. సో బిర్యానీ చేద్దాము అని అనుకున్నా, నిన్ననే బిర్యానీ తిన్నాము, అందుకని చెప్పేసి ఇవాళ నార్మల్ కర్రీయే చేస్తున్నా. మమ్మీ ఏం చేస్తున్నావు? ఎందుకు భయం? నేను ఉండాలి కదా. సో ఆనియన్స్ అయితే ఇదిగోండి ఫ్రై అయిపోయాయి, చూపిస్తా చూడండి. చూసారా కలర్ చేంజ్ అయింది లైట్గా. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పేసుకొని కొంచెం పుదీనా వేసుకోండి, కొంచెమే వేసుకోండి, మొత్తం వేసుకోవద్దు, మిగతాది మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం. ఇదిగోండి చూడండి. ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం కొంచెంసేపు. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఉడకనివ్వాలన్నమాట. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకో. సో చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి చికెన్ వేసేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టిన చికెన్ ఇందులో వేసేసుకోవాలి. సో చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి మొత్తం. సో చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి.
సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. మర్చిపోయా, టమాటోస్ కూడా వేసేద్దాం. ఇప్పుడే టమాటోస్ కూడా వేసేద్దాం. టమాటోస్ వేసి మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. సో ఇందులో మనకు కావాల్సిన సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నా, నాకు ఇదైతేనే తెలిసింది. సాల్ట్ అనేది చికెన్ కర్రీలోకి పెద్దగా తెలియదు. చెప్పు ఏంటి? మా పాప వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలుసా? నేనంట తనని పట్టించుకోవట్లేదంట. నేను వీడియో చేసుకుంటున్నాను కదా, అందుకని వచ్చి నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నీతో మాట్లాడు మమ్మీ అంటుంది. ఏం చేద్దాం చెప్పండి? వీడియో సగంలో ఆపేసి వెళ్ళి honey ని పట్టించుకోమంటారా? ఇట్లా ఉంటుంది మా అమ్మాయితో, ఊరికూరికే అలుగుతుంది. సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. బయటికి వెళ్ళమాకమ్మ, వర్షం వస్తుంది, పడతావు, జారి పడతావు. టీవీ పెట్టాను కదా, వెళ్ళి టీవీ బొమ్మలు చూడిపో, వస్తున్నా నేను. సో ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దాన్ని అట్లా వదిలేయాలి. ఎందుకంటే ఉప్పు కారాలు మొత్తం, ఉప్పు పసుపు మొత్తం చికెన్కి పట్టాలి కదా. సో అట్లా వదిలేస్తే ఒక 5 మినిట్స్ దాన్ని అట్లా వదిలేసేయండి. ఈ లోపు టమాటోస్ కూడా బాగా మగ్గిపోతాయి. సో చూద్దాం ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత. సో టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. చూసారా, ఇదిగోండి.
సో ఇప్పుడు ఇందులోకి మనం కారం కొంచెం యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. మన టేస్ట్కి సరిపడట్లు వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి నేను 3 స్పూన్స్ వేసాను. కావాలనుకుంటే మీరు 2 or 1.5 కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీ అంటేనే స్పైసీనెస్ ఉండాలి. స్పైసీనెస్ లేకపోతే ఏం బాగుంటుందో చెప్పు. ఎప్పుడు రోజు వండుకునే కూరగాయల్లాగా ఉంటే ఎట్లా? కాస్త స్పైసీగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది చికెన్, నాకు తెలిసినంత వరకు. మీరేమంటారు? మీరు స్పైసీనెస్ ఎక్కువ తింటారా లేకపోతే మీడియంగా తింటారా? కామెంట్ చేయండి. నేనైతే కొంచెం ఎక్కువే తింటాను, ఓకేనా? సో ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడే అస్సలు చిట్కా. సో ఇప్పుడు మనం చికెన్ మసాలాని కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో దీనివల్ల సూపర్ టేస్ట్గా ఉంటుంది చికెన్ కర్రీ అనేది. సో ఒకసారి మళ్ళీ ఇలా తిప్పుకొని ఇక కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవడమే అనమాట. 3 విజిల్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది మనకి సూపర్గా గ్రేవీ వచ్చి మంచిగా ఉంటుంది. I hope మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇప్పుడు ఇందులో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. అండ్ మనం ఇందాక ఫస్ట్లో కొంచెమే కొత్తిమీర వేసాం కదా, సో ఆ కొత్తిమీర మిగిలింది ఇప్పుడు వేసేయాలి. వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని ఇక కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంచేస్తే మంచిగా అసలు స్మెల్ అయితే వండుతుంటే ఆహా భలే వచ్చేస్తుంది. నాకైతే నోరు ఊరిపడుతుంది. ఇదిగో చూసారండి, అన్నీ కలిపేసిన తర్వాత మన చికెన్ కర్రీ ఎట్లా ఉందో చూసారా, ఎంత బాగుందో, ఎంత స్పైసీగా, ఆహా అసలు స్మెల్ అయితే ఉడుకుతుంటే వస్తుంది, మామూలుగా రావట్లేదు. సో ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంచేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ అనేది ఈవెన్ 10 మినిట్స్లో మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇక మూత పెట్టేసుకుందాం.
సో కుక్కర్కి మూత అయితే పెట్టేసా. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్. సో చిట్టి తల్లికి అయితే పాలు కావాలంట. మమ్మీ నాకు పాలు కావాలి మమ్మీ తాగుతాను అంది. సో దానికోసం పాలు కాసేద్దాం ఇప్పుడు. సో మరొక పక్క పాలు అయితే రెడీ అవుతున్నాయి అక్షుగడికి. పిల్లలకి మరీ పాలు ఉట్టి పాలు అంటే పాలే కాయకండి, అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. పిల్లలకి మరీ ఉట్టి పాలు ఇవ్వకండి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి మందం చేస్తుంది, అదే వాతం చేస్తుంది అంటారు కదా, అట్లా చేసి వాళ్ళకి బాత్రూమ్ అనేది ప్రాబ్లంగా ఉంటుంది. సో ఇట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే మా అక్షరాకి ఇట్లానే ఇస్తా. ఇదిగోండి. ఆహా ఫ్రెండ్స్, విజిల్స్ వస్తుంటే స్మెల్ ఉంది. ఆహా, నాకు ఆ స్మెల్కి అయితే నోరు ఊరిపోతుందని చెప్పొచ్చు, అంత బాగుంది. ఏ రేంజ్లో ఉంటుందో కదా అసలు. ఆహా, ఒక పట్టు పట్టేసేయాలి ఇవాళ. సో చాలు ఫ్రెండ్స్, 4 విజిల్స్, అంతకంటే ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ ముక్క స్మాష్ అయిపోతుంది అనమాట, అప్పుడు అసలు తినడానికి బాగోదు. ఇక ఇదైతే సరిపోతుంది. ఇట్లా అయిపోయిన తర్వాత ఇట్లా వదిలేసేయండి, అంటే ఈ కుక్కర్ విజిల్ గాలిపోయేంత వరకు ఇట్లా ఉంచేసి తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఎంతో గుమగుమలాడే స్పైసీ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదిగోండి హనీగాడికి పాలైతే రెడీ అయిపోయాయి. ఏంటి మరి ఇంత చిన్న కప్పులో పోసాను అని అనుకుంటున్నారా? ఇది తాగితేనే గ్రేట్. ఫ్రెండ్ ఒకసారి ఇప్పుడు ఎంత మారం చేసిద్దో చూపిస్తా మీకు కూడా.
తప్పకుండా.
కానీ ఇదిగో పాలురా.
షిన్చాన్, ఎన్నిసార్లు చెప్పేది ఇక్కడ అరవకూడదని.
లే అక్కడ లే.
షీరో బంటిలా మారు.
ఎక్కు పైకి ఎక్కు.
ఇక మొదలు పెట్టనా?
ఇదేంటి? ఇదేంది ఇది?
హనీ, ఇది చాలా బాగుంది.
అదిరింది కదా.
నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. వీడెప్పుడు షీరోకి శిక్షణ ఇచ్చాడు? శిక్షణ? షీరో తెలివైంది కాబట్టి సరిపోయింది.
రా.
అందుకనే నాకు ఇవంటే అస్సలు ఏమాత్రం నచ్చదు.
చూసారా, ఇది ఆమె వాళ్ళకు
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఈ లోపు అంతా సర్దుకుంటుంది.
అస్సలు తాగదు. ఏదో నేను తాగాలి అన్నట్టుగా చెప్తుంది కానీ అస్సలు తాగదు. ఇప్పుడు చూడండి ఎంత ఇబ్బంది పెడుతుందో తాగడానికి.
చూసారా ఆ డాగ్ ఎంత బాగా నాట్యం చేస్తోందో?
ఇది నమ్మలేకపోతున్నాను.
రావాలి, కమ్ కమ్ ఫాస్ట్.
హీరో తల కిందులుగా నిలబడవు.
పాలు ఆరిపోతున్నాయి మమ్మీ.
అద్భుతం, ఇది నిజంగా అద్భుతం.
ఏంటి, మీరు మమ్మల్ని పిలిచారా?
Very good.
లేదు లేదు, మిమ్మల్ని ఏమీ పిలవలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇప్పుడు మనం ఈ డాగిని పరీక్షిద్దాం. నువ్వు చేస్తావు కదా షీరో.
కమ్
అక్కడ ఒక అమ్మాయి అబ్బాయి విచారంగా నిలబడి ఉంటారు. మరి నీకేమో వాళ్ళిద్దరూ అంటే చాలా ఇష్టం అన్నమాట.
పట్టు, కమ్. లే
ఏమిటి, అర్థమైందా?
లేవాలి,
సార్, అయితే నా పాత్ర ఏంటి?
లేదు లేదు, నీకే పాత్ర లేదు ఇందులో.
ఏమన్నారు?
సరే అయితే మొహం కొంచెం బాధగా పెట్టు.
రా. చూసారా, అది
ఓ, ఇది అద్భుతంగా ఉంది.
నేను కూడా పెడతాను.
తాగు పాలు. సో రెడీ అయిపోయింది కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇంతే సింపుల్గా చికెన్ కర్రీని ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తినేసేయడమే అనమాట. సో చికెన్ కర్రీ మస్తుగా ఉంది. మీరేం చేశారు ఇవాళ సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching guys.